So piles చాలా మంది ఏమంటారంటే, సార్ నాకు నొప్పి రావట్లేదు కొంతమంది అంటారు, కొంతమంది బ్లీడింగ్ రావట్లేదు, కొంతమంది ఇంకేదో రావట్లేదు అనేది సమస్య. అలాంటిది ఒక వ్యక్తి మీకు 80 ఏళ్ళ,
68 సార్.
68, ఇంకో వ్యక్తి 37 ఏళ్ళు. సో ఇద్దరికి ఒకే రకమైన ప్రాబ్లమ్స్. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ అబ్బాయికి ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్. సో దాని గురించి భయపడటంలో తప్పులేదు. ఏదో సర్జరీ ఎన్నాళ్ళు మంచంలో పడుకోవాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇక్కడ చూసారనుకోండి, ఇంత పెద్ద గుర్తులాగా ఉన్న పైల్స్ ఆ ఏజ్ లో మనం చేయించుకోవాలంటే భయంగా ఉంటుంది. సో చేసిన విత్ ఇన్ 1 అవర్ లో లోపలికంతా లాగేయడం అనేది జరిగింది. సో దీంతో నొప్పి కూడా లేకుండా చేయొచ్చు. సో అది చూసిన వాళ్ళ అబ్బాయి ఇమీడియట్ గా, సార్ నాకు కూడా ప్రాబ్లం ఉంది అని అన్నాడు. సో చేసిన మరునాడే ఈయన, ఏమండి మీకు చేసినట్టు అనిపించింది ఆ టెస్ట్?
ఏం లేదు సార్.
ముందులో భయపడ్డారు చేయించుకోకూడదని, అది చేయించుకోకూడదు అంటే చేసిన తర్వాత అసలు మీకు ఇంతవరకు బ్లీడింగ్ లేదు, ఏమీ లేదు, అంత పెద్ద.
ఆ, ఆ, ఆ. ఏం ఏం లేదు.
సో సేమ్ థింగ్ అదే రోజు రాత్రి మీ అబ్బాయి వచ్చి నాకు సార్ నెక్స్ట్ రోజు మార్నింగ్ నాకు చేయండి అని అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఓకే, నీకు కూడా భయం వేసింది, అందుకే చేయించుకోలేదు,
అవును సార్. ఇన్ని రోజులు భయమేసి చేయించుకోలేదు సార్.
భయం వేసి చేయించుకోలేదు. So you feel comfortable. So ఒక మెసేజ్ ఇవ్వాలి అని అంటే అంతవరకు వదిలేయకుండా ఉంటే చాలా సింపుల్ గా అయిపోయేది కదా.
అవును సార్.
అయినా నెక్స్ట్ రోజు మార్నింగ్ వెళ్ళిపోయాడు నాన్న ఇంటికి, అవునా?
ఆ, ఏం లేదు సార్.
ఏం నాకు నొప్పి లేకుండా వెళ్ళిపోయావు. ఓకే, సో నేను చెప్పదలసింది ఏంటంటే పైల్స్ ఎస్ అందరూ 3-4 వారాలు మంచంలో పడుకోవాలని ఇలాగా అంతే కదా, ఆ భయంతోనే చేయించుకోలేదు మీరు, ఆ భయంతో చేయించుకోలేదు.
ఆ భయంతో చేయించుకోలేదు.
ఇప్పుడు అలాంటి ప్రాబ్లం ఏం లేదు కదా, ఏం లేదు.
ఏం లేదు సార్.
అంత అంత భయంకరంగా ఉన్నదాన్ని మనం సింపుల్ గా చేసుకోవచ్చు అన్న మెసేజ్ నేను ఇవ్వటం కోసం చెప్తున్నాను ఇది. సో ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ కావాలి అనేది డాక్టర్కి వదిలేసేయండి. మీరు వచ్చి సార్ నాకు ఇదే కావాలి, అలా చేయండి ఇలా చేయండి అనేది కాదు, అది చాలా ఇంపార్టెంట్. సో ఈయనకున్న పరిస్థితి మనకు లేజర్ కాకుండా కొత్త రకమైన పద్ధతిలో లోపలికంటూ లాగేయడం వరకు జరిగింది. మీకు కింద కూడా తగలట్లేదు ఇప్పుడు, అవునా?
అవును సార్.
అది మీరు ఏం చేశారు, మా మీద ఉన్న నమ్మకంతో
అంతే.
అంతే సార్.
కమ్యూనికేట్ చేశారు, అంతేనా?
అంతే.
So the message I want give is just leave the decision, best treatment to the doctor, you get the best results. Thank you.